రోజు రోజుకి మంత్రి సీతక్క గారి యొక్క అసలు రంగు బయటపడతా ఉంది. ఊసరవెల్లి సిగ్గుపడేలాగా ఊసరవెల్లి మించిన రంగులు మారుస్తూ ఉన్నారు మంత్రి సీతక్క గారు. ఏ రీల్స్ స్టార్ గురించి మనం మాట్లాడుకున్నామో దాన్ని మించిన మహిళ అవపడతా ఉన్నారు. ఏదో కార్యక్రమం అట చూడండి ఒకసారి. సీతక్క మీటింగ్కు రాకుంటే ఐదు వందల ఫైన్, మహిళలకు బెదిరింపులు. ఇక చూడండి, సీతక్క మీటింగ్కు అసలు ఈవిడ గారిని ఇప్పుడు సొంత నియోజకవర్గంలో ఒక్కరు కూడా ఆదరించేటోళ్ళు అంటే ఒక్కరు కూడా ఆదరించేటోళ్ళు లేరు. మంత్రి సీతక్క అంటే ఇన్ని రోజులుగా మేము రీల్ స్టార్ అనుకున్నాం, రీల్స్ స్టార్ కాదు, ఈవిడ అసలు రంగు ఇప్పుడు బయటపడింది. రాబోయే రోజుల్లో ఈవిడ గారికి ఓటు కాదు కదా, అసలు ఈవిడ మొహం కూడా చూడడానికి రా, ఊర్లలోకి రానియమంటున్నారు. సీతక్క వల్ల ఈరోజు ఆ ములుగు ప్రజలకు ఏమైనా కార్యక్రమాలు జరిగాయి? అదే బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఉన్న కొన్ని అభివృద్ధి కార్యక్రమాలే ఉన్నాయి తప్ప ఈరోజు మంత్రి సీతక్క అక్కడ నివసిస్తున్న గిరిజనులకు ఇందిరమ్మ ఇల్లు లేదు, అక్కడ ఉన్న పేదోళ్లకు పెన్షన్ లేదు, అక్కడ నిరుద్యోగులకు ఏ కార్యక్రమాలు లేదు. ఆ తర్వాత వాళ్ళ ఊర్లలోకి బీటీ రోడ్లు లేదు, సీసీ రోడ్లు లేదు, అదేవిధంగా వాగులు వంకలు ఉంటే దాని మీద దాటడానికి బ్రిడ్జిలు కూడా లేవు, వాటి దగ్గరలో హాస్పిటల్స్ లేవు. ఆ కొన్ని అడవుల్లో నివసిస్తున్న గిరిజన ప్రజలకు కూడా చదువుకోవడానికి కూడా స్కూళ్ళు కూడా లేవు. అంతా అద్మానమైన బ్రతుకులు వాళ్ళు బతుకుతూ ఉంటే ఈరోజు మంత్రి సీతక్క గారు వాళ్ళని పట్టించుకోకుండా రాష్ట్రం మొత్తం పర్యటన చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం ఎక్సెప్టెడ్ తన సొంత నియోజకవర్గం తప్ప రాష్ట్రం మొత్తం ఆవిడ గారు తిరుగుతూనే ఉన్నారు. మళ్ళీ సీతక్క మీటింగ్ రాకుంటేట ఐదు వందల ఫైన్ అంట. మరి మంత్రి సీతక్క గారి మీద ఎటువంటి జరిమానా వేయాలి? మరి ప్రజల్ని ఏ విధంగా మోసం చేసి ఓట్లు వేయించుకున్నారు? మరి వాళ్ళకి కార్యక్రమాలను చేయాలి కదా, పథకాలు ప్రభుత్వ ఫలాలను అందియాలి కదా. ఇప్పటిదాకా అందియకుండా ఈవిడ గారేమో దేశాలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు. కానీ ఇక్కడ చూస్తేనేమో మీటింగ్కి రాకుంటే ఐదు వందల జరిమానట. చూద్దాం కథేందో. పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క సమావేశానికి మహిళా సంఘాలు సభ్యులు హాజరు కాకపోతే రూపాయలు ఐదు వందల జరిమానా చెల్లించాలంటూ వెలుగు అధికారులు బెదిరించి కార్యక్రమానికి తరలించారు. జయశంకర్ భూపాలపల్లి జిల్లా గోరికొత్తపల్లి రేగొండ మండలం కేంద్రాల్లో వెలుగు సమాఖ్య ఆధ్వర్యంలో ఇందిరా మహిళా శక్తి చీరల పంపిణీ కార్యక్రమాన్ని సోమవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మంత్రి సీతక్కతో పాటు భూపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు హాజరవుతారని మహిళలను సమావేశానికి తరలించారని అధికార పార్టీ నాయకులు అధికారులకు ఆదేశాలు జారీ చేసినట్టు సమాచారం. దీంతో వెలుగు సమాఖ్యలో పనిచేస్తున్న అధికారులు ఫోన్ చేసి మంత్రి సీతక్క సమావేశానికి హాజరు కాకపోతే ఐదు వందలు జరిమానా చెల్లించాలని ఆదేశాలు జారీ చేయడంతో మహిళలు పనులు వదులుకొని సమావేశానికి హాజరవ్వడం జరిగింది. అయితే బెదిరిస్తూ ఉన్నారు. ఎన్ని రోజులు revanth reddy అనుకున్న బెదిరించేటోళ్ళు ఇప్పుడు మంత్రి సీతక్క గారు కూడా బెదిరిస్తూ ఉన్నారు. ఎంత సిగ్గుచేటిది.
ప్రజలు మేము రామని చెప్తా ఉన్నా కూడా వాళ్ళని బెదిరించి తీసుకొస్తున్నారంటే మొదలైంది ప్రజలలోని మీ యొక్క పతనాలు మొదలైనాయి. మీ కార్యక్రమాలకు ఫుల్ స్టాప్ పడేది ఇక మొదలైంది. వ్యవహారాలు జీరోకి వస్తుంది. మంత్రి సీతక్క గారి యొక్క అహంకారం దిగుతుంది, రాజకీయ అహంకారం దిగుతుంది. ఒక్కడు ఆలోచించండి, ములుగు ప్రజలకు నేను ఒకటే చెప్తున్నా, ఇదే మంత్రి సీతక్క గారు గతంలో ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉంది. ఎమ్మెల్యే సీతక్క గారేమో ప్రతిపక్ష పార్టీలో గెలిచినప్పటికీ ఈవిడ గారు ఒక కన్నీరే గార్చేది. మహానటి ఏ విధంగా కన్నీళ్ళు గార్చేదో ఒక కంటి నుంచి ఒక్కొక్కటే కన్నీరు గార్చేది, ఇట్లా తుడుచుకునేది, మేడం గారు ఏడ్చుకునేటోళ్ళు. అసలు బీఆర్ఎస్ పార్టీ నాశనం కావాలి అని రకరకాలుగా వీళ్ళు మాట్లాడుకొని ఆనాడు ఏ విధంగా వీళ్ళు ప్రవర్తించారో మనం చూసిందే. రోడ్లను లేకుండా ఆ కార్లు ఆ బురదల్లోకి తీసుకుపోవడం, మేడం గారు ఆ వాగుల్లో వంకుల్లో శరముల్లో నీళ్లు తాగి మొహం కడుక్కొని అక్కడనే అన్నం తినుడు, చిన్న చిన్న పిల్లలు కటింగ్లు చేసుడు, లాక్డౌన్లో ఆహారాలు అందించడం అన్నీ బాగానే చేశారు. మరి ఇప్పుడేమైంది? ఇప్పుడు ఇప్పుడు ఈ స్టీల్ ప్రదేశంలో ఇప్పుడేమైంది? ఏమైంది వ్యవహారము? ఈ ఏడుపులు ఎడిపోయినాయి, మీ అభివృద్ధి కార్యక్రమాలు ఎడిపోయినాయి, మీ సోషల్ మీడియా ఆడ చచ్చింది, మీరేడున్నారు? సొంత నియోజకవర్గాన్ని గాలికి వదిలేసి మీరేమో రాష్ట్రం బట్టి తిరుగుతూ ఉంటే ఇలాంటి వాళ్ళు ఉండడం పట్ల అక్కడ గిరిజన బ్రతుకులు మారుతాయా? ఈ భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం చాలా అభివృద్ధిలోనూ దూసుకుపోయే రాష్ట్రంగా పరిగణించే టైంలో అభివృద్ధి కాని ఏకైక ఆ జిల్లా అనేది ములుగు జిల్లాగా మిగిలిపోయింది. ఆ ములుగు జిల్లాలో గతంలో kcr పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగినాయి తప్ప సీతక్క గారి వల్ల ఒక రూపాయి పైసా చిల్లి గవ్వ కూడా అక్కడ సెట్ కాలేదు. అందుకనే మంత్రి సీతక్క గారి యొక్క పతనం మొదలైంది. ఆవిడ గారు చిత్తు చిత్తుగా డిపాజిట్లు కూడా దక్కవు. మీరు చూడండి ఒక ఒకనొక టైంలో.